హలో, హాయ్, నమస్తే. Welcome to Yadadri Study Circle. నేను మీ జానీ సార్ని మాట్లాడుతూ ఉన్నాను. ఈ వీడియోలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ లైబ్రరీ సైన్స్ కోర్స్ చేసినటువంటి అభ్యర్థులందరికీ కూడా ఒక ముఖ్యమైనటువంటి విషయం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తూ ఉన్నాను. ఇక్కడ ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ లైబ్రరీ సైన్స్ నిరుద్యోగ జేఏసీ డివైఎఫ్ఐ స్టేట్ కమిటీ ఆధ్వర్యంలో ఒక శాంతియుతమైనటువంటి, ప్రభుత్వానికి అనుకూలమైనటువంటి ఒక ధర్నాను ఏర్పాటు చేస్తూ ఉన్నది. సో దానికి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా మనము ఈ వీడియోలో చర్చించుకుంటాము. సో కాబట్టి మొదటిసారిగా మన యొక్క వీడియోను చూసినట్లయితే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఈ యొక్క ముఖ్యమైనటువంటి విషయం కాబట్టి షేర్ చేయండి. ఓకే, సో మనము ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ఏంటంటే, హలో ఏపీ లైబ్రరీ సైన్స్ నిరుద్యోగ అభ్యర్థులారా, చలో విజయవాడ అని చెప్పేసి అని ఒక తమ్నైల్ అనేటువంటి మీకు చూపిస్తున్నాను. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లైబ్రరీ సైన్స్ నిరుద్యోగ జేఏసీ డివైఎఫ్ఐ స్టేట్ కమిటీ ఆధ్వర్యంలో ఈ యొక్క శాంతియుతమైనటువంటి ధర్నా ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తూ ఉందన్నట్టు. సో ఇక్కడ ఈ ధర్నా ఎందుకు అని చెప్పేసి అంటే, కొన్ని సంవత్సరాలుగా నోటిఫికేషన్స్ అనేటటువంటివి లేవు ఆంధ్రప్రదేశ్లో. ముఖ్యంగా తెలంగాణలోనైతే రెండు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత తెలంగాణలోనైతే ఒక విధంగా చెప్పుకోదగిన విధంగానైతే నోటిఫికేషన్స్ ఉన్నాయి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మాత్రము నోటిఫికేషన్స్ అనేటటువంటివి లేవు. ఇంతకుముందుకు లాస్ట్ ప్రభుత్వము వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు డిజిటల్ లైబ్రరీని ఏర్పాటు చేశారు. సో వాటిని ఒక ఈ విధంగానే ఒక ధర్నాని ఏర్పాటు, ఒక ర్యాలీని ఏర్పాటు చేసినప్పుడు సో ఈ యొక్క ప్రభుత్వం దృష్టికి వెళ్ళింది. వెళ్ళి వాళ్ళు ఈ యొక్క డిజిటల్ లైబ్రరీలో లైబ్రరీ సైన్స్ కోర్సు చేసిన వాళ్ళకి మేము నోటిఫికేషన్స్ ఇస్తామని చెప్పేసి అని ఒక హామీ కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఆ తర్వాత ప్రభుత్వం మారడం వలన ఈ యొక్క నోటిఫికేషన్స్ అనేటటువంటిది రాలేదు. సో కాబట్టి ఇప్పుడు అప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉండే, ఇప్పుడు కూటమి ప్రభుత్వం రావడం వలన ఈ యొక్క నోటిఫికేషన్స్ అనేటటువంటివి రాలేదన్నట్టు. కాబట్టి ఇప్పుడు మళ్ళీ కొత్త ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి ఈ ప్రభుత్వానికి మన యొక్క నోటిఫికేషన్ గురించి చెప్పడం కోసము ఈ యొక్క శాంతియుతమైనటువంటి ప్రభుత్వానికి అనుకూలమైనటువంటి ఈ యొక్క ధర్నాని ఏర్పాటు చేస్తూ ఉన్నారన్నట్టు. సో ముఖ్యంగా కొన్ని సంవత్సరాల నుంచి ఆంధ్రప్రదేశ్లో మాత్రము జీరో నోటిఫికేషన్స్ అనేటటువంటివి లేవు. సో కాబట్టి ఆంధ్రప్రదేశ్లో లైబ్రరీ సైన్స్ కోర్స్ చేసిన ప్రతి ఒక్క అభ్యర్థి కూడా ఈ యొక్క ధర్నాలో పాల్గొనవలసిందిగా చిన్నపాటి ర్యాలీ అండ్ ధర్నా అనేటటువంటిది ఉంటుంది, ఒక ప్రోగ్రాం ఉంటుంది, అక్కడ కొంతమంది వస్తారు. సో కాబట్టి అక్కడ చర్చించుకుంటారు. సో ఆ చర్చల నుంచి ఒక రిప్రజెంటేషన్ లెటర్ తయారు చేసి దాన్ని ప్రభుత్వానికి సమర్పించడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది అన్నట్టు. సో కాబట్టి ఈ యొక్క ధర్నాలో ఎక్కువ మంది ఉన్నట్లయితే దాదాపుగా 1000 మంది వరకు రావాలనేటటువంటిది నేను కోరుతా ఉన్నాను. సో ఇంత ముందుకు విజయవాడలో ఇంతకుముందు కూడా 2023లో 2022లో కండక్ట్ చేశారు. సో ఒక ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేశారు. సో అప్పుడు నేను ఈ విధంగానే వీడియో చేసి పెట్టాను. నేను చాలామంది ఒక 500 వరకు రావడం జరిగింది. సో కాబట్టి ఇప్పుడు కూడా అంతకంటే ఎక్కువ విద్యార్థులు వచ్చేసి, ఎక్కువ మంది అభ్యర్థులు వచ్చేసి ఈ యొక్క ధర్నాని విజయవంతం చేయాల్సిందిగా ఆంధ్రప్రదేశ్ లైబ్రరీ నిరుద్యోగ JAC and DYFI state committee కోరుతా ఉన్నది. సో కాబట్టి మీరందరూ కూడా లైబ్రరీ సైన్స్ కోర్స్ చేసిన అభ్యర్థులందరూ కూడా సో మీ యొక్క ధర్నా చౌక్లో పాల్గొనాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఇక్కడ ఎలాంటి ఇక్కడ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోయేదేం లేదు, ప్రభుత్వానికి అనుకూలంగానే ఉంటుంది. సో శాంతియుతమైనటువంటి ధర్నానే ఇది. సో కాబట్టి మీరందరూ కూడా ఈ ధర్నాలో పాల్గొనాల్సిందిగా కోరుతా ఉన్నాను అన్నట్టు. సో మీరు ఇది ఎప్పుడు ఈ ధర్నా అని చెప్పేసి అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ వెన్యూ వచ్చేసి గాంధీనగర్ ధర్నా చౌక్, విజయవాడలో ఉన్నటువంటి గాంధీనగర్ ధర్నా చౌక్ విజయవాడ 2 అనేటటువంటి ప్లేస్లో ఇది జరుగుతూ ఉన్నది అన్నట్టు ఈ యొక్క ప్లేస్లో. అది ఎప్పుడు అని చెప్పేసి అంటే 10వ తారీఖు, సెప్టెంబర్ 10వ తారీఖు రోజున ఈ యొక్క ధర్నా అనేటటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది. అది 10 గంటల నుంచి వెళ్ళి 1 గంటల వరకు ఉంటుంది. సో ఆ తర్వాత మీకు అంటే అక్కడ వాళ్ళకు ఫోన్ చేయాలనుకుంటే ఈ ఫోన్ నెంబర్లకు మీరు ఫోన్ చేయొచ్చు అన్నట్టు. ఓకేనా? సో ఏపీలో ఉన్నటువంటి లైబ్రరీ సైన్స్ కోర్స్ చేసిన అభ్యర్థులు ఏ మూలన ఉన్నా, ఆంధ్రప్రదేశ్ అభ్యర్థులు ఏ మూలన ఉన్నా మీరు మీ ఫ్రెండ్స్ అందరూ కలిసి అందరూ కలిసి వచ్చినట్లయితే ఈ యొక్క ధర్నాని విజయవంతం చేసేటటువంటి అవకాశం అనేటటువంటిది ఉన్నది. ఆ తర్వాత నోటిఫికేషన్లు అనేటటువంటివి, సో ఎందుకంటే ఈ యొక్క ప్రభుత్వాలకు ఏదైతే పార్టీలకు ప్రభుత్వాలకు కావాల్సింది ఏంటి అని చెప్పేసి అంటే ఓటు బ్యాంక్. నేను ఎప్పటి నుంచో ప్రతిసారి చెప్తా ఉన్నాను. సో ఓటు బ్యాంకు కావాలి. సో మీరందరూ కలిసి ఉన్నట్లయితే వాళ్ళకు కనబడుతుంది, ఇక్కడ చాలామంది విద్యార్థులు ఉన్నారు, చాలామంది అభ్యర్థులు ఉన్నారు. సో కాబట్టి వీళ్లకు మనం నోటిఫికేషన్స్ ఇచ్చినట్లయితే వీళ్ళ యొక్క జీవితాలు బాగుపడతాయి. అట్లాగే ఈ యొక్క ప్రభుత్వానికి కూడా మంచి చేకూరుతుందని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తారు. సో కాబట్టి మీరందరూ ఎక్కడ ఉన్నా కూడా, ఏ మూలన ఉన్నా కూడా మీరు ఈ వీడియో చూసిన తర్వాత మీరు అందరూ కూడా ఈ యొక్క ధర్నాలో పాల్గొనాల్సిందిగా కోరుతా ఉన్నాను. సో మీరు మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఫోన్ చేయండి. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరూ కూడా పంపించండి. ఓకేనా? సో రమ్మని చెప్పండి. సో ఒక్కరోజు దీనికోసం కేటాయించండి, ఒక్కరోజు కేటాయించండి. రావడానికి పోవడానికి మీకు మా అంటే వన్ డే అవుతుండొచ్చు కావాలి, కానీ ఈ యొక్క దీంట్లో పాల్గొనడం వల్ల మీ జీవితాలు బాగుపడేటటువంటి అవకాశం అనేటటువంటిది ఉన్నది. ఓకేనా? నోటిఫికేషన్స్ వచ్చినట్లయితే మీ యొక్క జీవితాలు బాగుపడతాయి. కాబట్టి ఈ నోటిఫికేషన్ కోసమే అందరూ పాటుపడాలి. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క ధర్నా చౌక్లో పాల్గొనాల్సిందిగా కోరుతా ఉన్నాను. సో కాబట్టి లైబ్రరీ సైన్స్ నోటిఫికేషన్ల సాధనకై ప్రతి లైబ్రరీ సైన్స్ నిరుద్యోగ ఈ శాంతియుతమైనటువంటి ధర్నాలో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. నేను అండ్ ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ లైబ్రరీ సైన్స్ నిరుద్యోగ జేఏసీ, అట్లాగే డివైఎఫ్ఐ స్టేట్ కమిటీ కోరుతా ఉన్నది. సో కాబట్టి మీరందరూ కూడా ఈ ధర్నాలో పాల్గొనండి, విజయవంతం చేయండి. 10వ తారీఖు తర్వాత మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Okay, thank you, all the best. మీ అందరికీ కూడా నోటిఫికేషన్ రావాలని నేను కోరుతా ఉన్నాను. రైట్.